నీరాజనం సమర్పయామి. ఓం జగజనని పాహి మాం కృపాని అమ్మ శరణాగత వత్సల భవాని శ్రీరాజరాజేశ్వరి అమ్మ మాతా అన్నపూర్ణేశ్వరి. ఓం సంతోష్ మాతృదేవతాయ నమః. ఓం ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం లక్ష్మీ మాతృదేవతాయ నమః. ఓం ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తునకు నీరాజనం. కెంపైన నీరాజనం భక్తి పెంపైన నీరాజనం. యోగీంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం. బంగారు నీరాజనం భక్తి పొంగారు నీరాజనం. నెలతాల్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం. రాగాల నీరాజనం భక్తి తాళాల నీరాజనం. మనుజాళి హృదయాన తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం. ముత్యాల నీరాజనం భక్తి నృత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముంగురులకు నీరాజనం. రతనాల నీరాజనం భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం. అనురాగ నీరాజనం భక్తి కనరాగ నీరాజనం. దహరాన కనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం. నిండైన నీరాజనం భక్తి మెండైన నీరాజనం. తేటి పిల్లల ఓలె గాలి కల్లల నాడు మా తల్లి కురులకు నీరాజనం. నీలాల నీరాజనం భక్తి భావాల నీరాజనం. జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి చూపునకు నీరాజనం. నిలువెత్తు నీరాజనం భక్తి నిలువెత్తు నీరాజనం. మా తల్లి రూపునకు నీరాజనం. నిలువెత్తు నీరాజనం భక్తి నిలువెత్తు నీరాజనం.